ఈ రోజుల్లో అందరూ పరిగెత్తుతారు, కానీ ఒక నిజం మర్చిపోతారు. విజయం నిదానంగా వచ్చినా నిలకడగా వస్తే చాలు. కథలోకి వెళ్దామా? ఒక పచ్చటి అడవిలో ఒకరోజు చాలా యానిమల్స్ కలిసి ఒక స్పెషల్ ఛాలెంజ్ ప్లాన్ చేశారు. ఇది సింపుల్ రేస్ కాదు, ఇది 3 లెవెల్ లైఫ్ ఛాలెంజ్. మొదటి దిశ స్పీడ్ టెస్ట్, రెండో దిశ బ్యాలెన్స్ టెస్ట్. ఇది అతి సున్నితమైన దారిలో నడవాలి జాగ్రత్తగా. మూడో దిశ వాళ్ళు ఒక బ్యాగ్ తగిలించుకొని అందులో ఉన్న సామానుతో గమ్యాన్ని చేరాలి. అందరూ యానిమల్స్ డియర్, పిగ్, రాబిట్ ఇలా చాలా ఎగ్జైటెడ్గా ఉంటారు. స్పీడ్ టెస్ట్లో డియర్ ముందొచ్చిద్ది, బ్యాలెన్స్ టెస్ట్లో రాబిట్ స్పీడ్గా జారిపోయిద్ది. కానీ ఒక నక్క నిదానంగా నడుస్తూ ఎవరు గుర్తించని విధంగా పోటీలో ఉంది. అంతా దానిని హేళన చేస్తారు. ఎందుకు నక్క ఇలా నెమ్మదిగా నడుస్తుంది, ఎందుకు ముందు పరిగెత్తడం లేదు అని అందరికీ డౌట్ వచ్చింది కదా. ఎందుకంటే నక్క మనసులో ఒక ప్లాన్ ఉంది. అది మొదటి దిశలో జాగ్రత్తగా పరిగెత్తింది, గాలి తక్కువగా తీసుకొని. రెండవ దిశలో అది చాలా క్రమంగా దారిని చూసుకుంటూ వచ్చింది. మూడో దిశలో అందరూ అలసిపోయారు. పందికొక్కు నేల మీద కూర్చుంది శ్వాస తీసుకుంటూ. ఇంకా జింక గమ్యానికి దగ్గరగా ఉన్న బరువు వేసిన బ్యాగ్ లేపలేకపోయింది. నక్క మాత్రం అనుకుగా వెళ్ళింది. తన బ్యాగ్ తీసుకొని నెమ్మదిగా గమ్యాన్ని చేరింది. ముందుగా ఎవ్వరూ ఊహించని విధంగా నక్క గెలిచింది. అందరికీ ఒకటే సందేశం, జీవితం ఒక రేస్ కాదు, ఓ ప్రయాణం. ముందు వెళ్లే వారిని చూసి హత్తుకోకూడదు. నీవు నిన్ను నమ్ముకుంటే, నీ మార్గాన్ని నువ్వు పట్టుదలగా నడిస్తే విజయం ఖచ్చితంగా నీదే. గెలుపు అంటే వేగం కాదు, స్థిరత. మీ ప్రయాణాన్ని నమ్మండి, మీ విజయాన్ని మీరు సాధిస్తారు. సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో కథలు వినడానికి మీ జీవితం మారిపోతుంది.